నమస్కారం మిత్రులారా. మగవారిలో శక్తి తగ్గిపోవడం అనేది ఇప్పుడు ఒక చాలా పెద్ద సమస్యగా మారింది. మనలో నిరాశను పెంచుతూ ఉన్నాయి. ఈ వీడియో మీకోసమే తయారు చేయబడింది. మీరు జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే శరీరం సహకరించాలి కదా. ఏవేవో కారణాలు శక్తి తగ్గిపోతుంది. ఇలా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మన ఆత్మవిశ్వాసం సనగిలిపోతుంది. అయితే దీనికి పరిష్కారం ఉంది. కానీ ఒకవేళ మీరు ఇంగ్లీష్ మందులు తీసుకుంటే మీ శరీరానికి మీరు ద్రోహం చేసుకున్నట్టే. ఇది మీ బ్లడ్ సర్క్యులేషన్కి అతిపెద్ద ప్రమాదం అవుతుంది. దీనివల్ల మీరు మెల్లమెల్లగా సైడ్ ఎఫెక్ట్స్ బారిన పడతారు. అవును, అది ఇంకా ఇబ్బందులకు దారితీస్తుంది. మీరు ఎవరికీ చెప్పుకోలేరు. అందుకే మీరు ఆయుర్వేద ఔషధమైన లివ్ మస్తాంగ్ ప్లస్ని గాని తీసుకున్నట్టయితే మీరు ఎటువంటి చింత లేకుండా సంతోషంగా ఉండొచ్చు. మరియు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ లివ్ మస్తాంగ్ ప్లస్ ఒక అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడింది. ఇందులో ములాండో ఉంది. అవును, ఇది ఆఫ్రికాలో మాత్రమే దొరికే ఒక అరుదైన మూలిక. అది మాత్రలో ఎక్కువ ఉంది. అయితే ఇది ఏం చేస్తుంది నేను మీకు చెప్తాను చూడండి. మరియు ఇందులో ఇతర అనేక మూలికలున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అశ్వగంధ, సఫేద్ ముస్లి, కౌంచ్ బీజ్, శతావరి, ఇలా అనేక గొప్ప మూలికలున్నాయి. మరియు మొలాండో, హార్నీ గాట్ వీడ్ కూడా ఇందులో ఉన్నాయి. ఆఫ్రికాలో ఉండే పురుషులు ఈ ములాండోని వాడే వాళ్ళు వాళ్ళ సామర్థ్యాన్ని పెంచుకుంటున్నారు. మీ అందరికీ తెలుసు, వాళ్ళకి అంతటి శక్తి ఇస్తున్నది ఏంటంటే అది ములాండోనే. వాళ్ళలో ఉన్నటువంటి శక్తి, సామర్థ్యం ఇవన్నీ కూడా ములాండోతోనే సాధ్యం. ఒక బాటిల్లో మీకు ముప్పై క్యాప్సూల్స్ లభిస్తాయి. ఇది ఏడు వందల ఎంజీ క్యాప్సూల్ అవుతుంది. చూసారా మిత్రులారా, ఇదే ఆ ఔషధం. దీని గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. అవును, అంతేకాదు మీరు ఈ ఔషధం గురించి మరెంతో మందికి చెప్పాల్సిన అవసరం ఉంది.
हमारी शादी को चालीस साल हो गए, लेकिन हमारे रिश्ते में आज भी वही पहले वाला प्यार है जो जवानी के टाइम पे था। आज भी वही एक्साइटमेंट है। मेरी उम्र चाहे बढ़ गई है, आज भी हमारा रिश्ता बहुत स्ट्रांग है। और मैं ये सब कर पाया हूँ आयुर्वेदिक लिव मस्टैंग कैप्सूल की मदद से। हंड्रेड परसेंट नेचुरल है ये और इसके खाने के कोई साइड इफेक्ट भी नहीं है। जैसे हम आज भी खुश हैं, आप भी रह सकते हैं। बस लिव मस्टैंग कैप्सूल लेना शुरू कर दें।
लिव मस्टैंग कैप्सूल लेने के बाद में हमारा रिश्ता बहुत मजबूत हो गया है और अब मैं इनसे बहुत खुश रहने लगी हूँ और वही जवानी वाला प्यार महसूस करती हूँ। अगर आप भी हमारी तरह खुश रहना चाहते हैं तो लिव मस्टैंग कैप्सूल लेना शुरू कर दें।